రాయదుర్గంలో అట్టహాసంగా టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాల్వ శ్రీనివాసులు నామినేషన్ భారీగా తరలివచ్చిన టీడీపీ నాయకులు కార్యకర్తలు రాయదుర్గం నియోజకవర్గ రాజకీయ చరిత్రలో కనీ వెనీరగని రేతిలో ప్రజల మధ్యన రోడ్ షోగా వచ్చి రిటర్నింగ్ అధికారికి నా నామినేషన్ పత్రాలను దాఖలు చేశాను ప్రజా విమానం ఎంత బలంగా తెలుగుదేశం పార్టీకి రాయదుర్గంలో నాకు ఉందనే దానికి ఈరోజు నామినేషన్కి వచ్చిన అశేషమైన ప్రజానీకమే ప్రత్యక్ష సాక్ష్యం ఎర్రటి ఎండను లెక్క చేయకుండా మండే ఎండలో ఉరికే ఉత్సాహంతో రోడ్డు పొడవునా కేరింతలు కొడుతూ జేజేలు వలుకుతూ భవాని దీవిస్తూ ముందుకు సాగిన తెలుగుదేశం పార్టీ శ్రేణులైతేనేమి అట్లాగే జనసేన నాయకులు ప్రతినిధులైతేనేమి భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు అయితేనేమి అందరూ కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నన్ను బలపరచడానికి నాకు తోడుగా నిలబడడానికి నా గెలుపులో వాళ్ళు తమ వంతు బాధ్యతను నెరవేర్చడానికి ఈరోజు మూడు పార్టీల వాళ్ళు కలిసి వచ్చారు కదిలి వచ్చారు రాయదుర్గం ఏ అభివృద్ధి చెందిన నియోజకవర్గానికి తీసిపోదు ఇది కూడా ఒక అభివృద్ధి చెందిన ప్రాంతం అని అందరూ చెప్పుకునే విధంగా రాయదుర్గాన్ని గర్వంగా తీర్చిదిద్దుతా సవగర్వంగా తల ఎత్తుకొని రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఓట్లు అడుగుతానని రాయదుర్గం ప్రజానికానికి నేను మనవి చేస్తాను